Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా ముందు రోజు అయితే అందరం మూవీకి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇది మార్నింగ్ అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు అందరు వెళ్ళిపోతున్నారు, అత్తయ్య వాళ్ళు కూడా. ఇంకా వెళ్ళిపోయే ముందు అయితే నేను దొండకాయ పందిరి వేయమని చెప్తున్నా నాన్నకి. ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్లో బయలుదేరుతున్నా అన్నప్పుడు నాన్న దొండకాయ పందిరి వేయవా ప్లీజ్ అని అంటే నాన్న అప్పటిదప్పుడు ఎంతలో తెలుసా అంటే ఫైవ్ మినిట్స్ వేసేసిండు అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంక వేసిన తర్వాత అందరైతే రెడీ అవుతున్నారు చూడండి. ఇక నాన్న పందిరి వేస్తున్నారు దొండకాయ తీగకి.
బెండకాయనా దొండకాయనా?
దొండకాయ ఇక్కడ దొండకాయ తీసి ఇది మొత్తం చిన్నగా అయిపోయింది, కిందకి అయిపోయింది. అందుకే ఇక్కడ పందిరి కింద నుంచి చూపినాను ఇక్కడ దగ్గర నుంచి కనిపిస్తుంది పందిరి. పైనుంచి కింద నుంచి పైనుంచి అట్లా
చిన్న గుడిసె కట్టినట్టు.
కట్టేసింది, అయిపోయింది. నేనైతే తీగ కట్టేసారు, పందిరి అయితే కట్టేసారు, అయిపోయింది ఇక.
నా మొన్నటి నుంచి
ఇప్పుడు ఇదైతే మార్నింగ్ టైము. ఇంకా చెల్లె వాళ్ళ అమ్మ వాళ్ళందరూ అయితే వెళ్ళిపోతున్నారు, లేచిర్రు, రెడీ అవుతున్నారు. అదిగోండి.
ఏందక్క ఇది, నా పనులు మీరే తోముతారు ఇక.
ఏ చీ మేమేదో తోముతాం, నీది నువ్వు తోముకొని కట్టుకోవాలి కానీ మేమేదో.
తొందర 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 అని అంటారు.
సరే మెల్లగానే తోము అంటే నీకు ఈవినింగ్ వరకు ఆఫీస్ కాబట్టి మెల్లగా అంటున్నావు. అదే పొద్దున ఉంటే ఆడ టెన్ థర్టీకి అక్కడ ఆఫీస్ అమ్మాయి పోదామని అంటుంది.
నాకు టెన్ థర్టీకి చిట్టింది కానీ పోదామని పోయేసరికి అయితే ఇప్పుడు ఈసారి త్రీ లేట్ అయితే ఒక తీయాలట.
ఇగో దొండకాయ తీగ, దొండ సరితా దొండకాయ తీగ అమ్మ వాళ్ళ అక్కడ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టు, అది కూడా పెట్టి పెట్టుడైతే పెట్టు, అది తీసుకో.
ఆల్రెడీ ఉంది అక్క, పెరుగుతుంది, పెరుగుతుంది.
నువ్వు అన్నీ చదిరేసి పెట్టేసుకున్నావు రెడీ. చెల్లె రెడీ అయిపోయింది ఆల్రెడీ, బ్యాగులు తెచ్చి బయట పెట్టేసింది. ఇదిగోండి చెప్పినా కదా చెట్ల పిచ్చని. ఇగో పుదీనా చెట్టు, ఇగో చామంతి పూల చెట్టు, దొండకాయ చెట్టు, ఇగో ఇగో ఇంట్లో పువ్వులు, మందార పువ్వులు.
అలా ఫ్లవర్స్ ఉన్నాయి, మందార పూలు.
చెప్పిన ఎక్కడికైనా పువ్వుల చెట్లు చెట్లు ఉన్న.
దేవునికి లేవు అక్కడ, ఇంటి దగ్గర పెడదామంటే
ఎందుకు అక్కడ మందార పూల చెట్టు లేదా మనది?
అంకుల్ వాళ్ళు మొత్తం కట్ చేసేసారు.
అయ్యో అవునా, సరేలే.
పెద్ద వైట్ బాక్స్ పెట్టనా?
తోమినావా నువ్వు?
తోమి
సరే తొన ఏ ఉండని క్వశ్చన్ ఉండిపో.
ఖుషి ఇన్ని ఉంటుందట వాళ్ళ అక్కలతో.
ఇంకేంది ముగ్గురు తోటి నువ్వు కదా నలుగురు మొత్తం ఏ దే తడి పోషమ్మ గుడి అన్నట్టు ఒకటే లొల్లి పెట్టుకుంటారు. ఇక ఇదేమో అక్క అక్క, అదేమో అక్క అక్క అనుకుంటుంటుంది.
చూసినావా అక్క ఆట.
అదేమో రెడీ అండి కానీ కానీ అమ్మ వాళ్ళందరూ రెడీ అయిపోయారు.
ఐదు వందలా?
అమ్మ వాళ్ళందరూ రెడీ అయ్యారు.
వంద తీసుకో,
ఎందుకమ్మా ఊకే వచ్చినప్పుడు అలా వందా, ఏం పని లేదు.
వంద తీసుకో. ఎంత ఇమ్మంటావా? ఐదు వందలు ఇమ్మంటావా?
కుట్టి బయటనే ఉందమ్మా, ఇంట్లో లేదు. వాడు పడుకున్నాడు, వాడు లేవాడు, మళ్ళీ ఏడుస్తాడు. బంటి పడుకొని ఉన్నాడు, అదిగోండి బంటి పడుకొని ఉన్నాడు, లేవలేదు వాడికి తెలియదు.
మనిషికి వంద వంద.
మనిషికి వంద వంద పంచుతున్నారు, వంద వంద. సరేపా. కైతే పిన్నచ్చింది ఇప్పుడు అమ్మమ్మ.
ఇగో
తీసుకోనా? నేనే తీసుకోనా? నాకేనా?
నూనె దాచి పెట్టుకోండి ఈ తమ్మునికి.
దాచి పెడతా. సరే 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 పా పదండి.
అది నీకు, ఇది నీకు. అది రెండు వందలు నీకు.
చిట్ చిట్టియే చిట్టుకి ఇస్తున్నారా రెండు వందలు?
చిట్టుకి చిట్టుకి రెండు వందలు ఇస్తున్నాం.
సరే పదండి. ఇంకా రెడీ అయ్యారు, అన్ని సామాన్లు అయితే బయట పెట్టేసుకున్నారు మా వాళ్ళు.
ఆయన అమ్ముదా
అత్తయ్య కూడా రెడీ అవుతున్నారు, ఇంకా అత్తయ్య కూడా వెళ్తున్నారు.
ఏయ్.
అందుకే అత్తమ్మ మమ్మీ పోతుంది. ఎక్కడ దిగుతుంది?
రాజు జారుపులు.
నువ్వు ఉంటావా కవిత? సరే అక్క బాయ్ అని కానీ.
అగో మనం కూర్చుంటేమో అందరం.
నడువురి.
సరే సరే
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి బయటకు
సరే, కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోర్రే మీరు, కొట్టుకుంటూనే ఉండండి. బాయ్
వచ్చేసిరా.
బాయ్.
Bye bye Bye.
okay. అబ్బోయ్ ఇక నువ్వే పట్టుకుంటున్నట్టు అన్నీ. అరే అసలైన చెట్లు కవర్లో పెట్టలేవేంద్ర, అవి ఎండిపోతాయిరా.
నా చెప్పులు నీ చెప్పులు వస్తలేవు.
ఎండిపోయినట్టయితే. బయట ఉన్నాయమ్మా చెప్పులు.
నాని బాయ్ నాని.
సరే సరే బాయ్ చెప్పండి.
బాయ్. కుట్టి కుట్టి
కుట్టి బాయ్ అంటే చెప్పు.
సరే, ఫస్ట్ టైమా ఎడకుండా.
ఏం ఖుషికి ఏం ఖుషికి ఒక బాల్ ఇచ్చేసిన ఇంటికి తీసుకపోతుంది.
ఎందుకంటే సరే పదండి, బాయ్ రా. మళ్ళీ రండి అందరు ఇట్లానే వస్తా పోతా ఉండండి. నేను ఏ ఏ ఎందుకు వస్తా వస్తా ఉండాలి, పోతా ఉండాలి.
లీవ్ లేదు, బాగేం కావచ్చు.
వస్తాడు, నేను వస్తూనే ఉన్నారా, మీరే ఎవరు అందరు కలిసి వస్తలేరు.
నువ్వు కూడా రావాలి, మేము కూడా రావాలి. మా ఇంటికి మీరు రండి, మీ ఇంటికి మేము వస్తాం.
మా ఇల్లు మీ ఇల్లు అయిపోయిందా? నడు
చూడు, మీ ఇల్లు మా ఇల్లు అంట. ఎవరి ఇల్లు అందరూ ఒకటే ఇల్లు అనుకోవాలి.
అంద
పెళ్ళైనాక అత్తగారి ఇల్లు వేరు వేరే.
అట్లా అవన్నీ వేసుకోవద్దు. అత్తలను మన అత్తలను కూడా కలుపుకొని తీసుకొచ్చుకోవాలి అంతే.
అయ్యా, నువ్వు వేరే ఉంటున్నావు, నేను అత్తమ్మ వాళ్ళతో నా ఇల్లు వేరేనే కదా.
ఖుషి ఖుషి, నాన్న పిలుపు, నానేడు
సరే తిప్పదండి.
ఖుషి.
అవును.
అత్తమ్మ వస్తుందంట, ఆగండి.
బాయ్ చెప్పవా?
నాన్న
ఖుషి బాయ్ నాన్న.
అక్కకు బాయ్ చెప్పవా?
బాయ్.
నాన్న
దాని పోయే బిజీలు ఉన్నది.
పాలు పట్టుకునే బిజీ ఉన్నది.
బాయ్ ఉమ్మ బాయ్. అది ఎట్లా కూర్చొని చూస్తుంది చూడు. బాయ్. సరే సరే మీగో చిట్టి నువ్వు వెనక కూర్చోనా అని ఎలకతుర్తి దాకా వచ్చినాక. బాయ్ బాయ్ బాయ్
మమ్మీ ఆకుల వాడు తీసేసింది దీన్ని.
పిన్ని.
ఎందుకు?
స్కూల్ టైం అవుతుంది అన్న, రెడీ కాకుండా పో బేటా పో.
బాయ్ బాయ్ బాయ్. స్నానం చేసి మళ్ళా
అత్తమ్మ వస్తలే, అత్తమ్మ లేట్ ఇప్పుడు.
చదువుతుంది.
వస్తుందిలే, మీరు ఎక్కండి, అంతవరకు అత్తమ్మ వచ్చేస్తుంది. మీరు అందరు సెట్ అయితే మీరు ఎక్కేసేయండి. అయితే ఎక్కుపో నడు. ఎక్కు. నానమ్మ ఇస్తుంది డబ్బులు ఇద్దరికి ఇద్దరికి ఇద్దరికి, ఒక్కళ్ళకి కాదు, ఓకేనా?
పొద్దు పొద్దున్నే అందరికి లక్ష్మి.
మమ్మీ నీకు కూడా తెలుసా, స్వీట్ అక్కకి Friday Saturday Sunday holiday.
బాయ్ చెప్పు నాన్నమ్మకు. సరే ప్రసత్తమ్మ Bye చెప్పు నాన్నమ్మకు, బాయ్ చెప్పండి.
అది నీ దృష్టి.
ఎప్పుడు వీలుంటే అప్పుడు రమ్మనండి. సరే.
మమ్మీ ఇక స్వీట్ అక్కకి Friday Saturday Sunday holiday.
అవును
మనం చెప్పకుండానే పోతాను
అందరు ఏరియా అసలు ఏరి షాక్ అవుతాడు వాడు. బంటి బంటి లేవని కూడా లేవలేడు,
చిక్కులు చూస్తారు ఎవరైనా కానీ.
Bye
తెలియని కూడా తెలియదు వాడికి పోతున్న విషయం కూడా.
Khushi bye.
ఎక్కండి, అత్తమ్మ కూడా వెళ్ళిపోతుంది అక్కడ సగంలో దిగిపోతుంది, అటు నుంచి అటు బస్సు ఎక్కిస్తుంది. మెల్లగా. ఫోన్లు అందరు పెట్టుకున్నారా?
Khushi bye.
సామాన్ పెట్టేసుకున్నారు కదా. ఏమైంది? కుచుకు కుచుకు ఏదో ఏదైనా మర్చిపోతున్నారా? అందుకే
బార్
లేదు అక్కడ ప్లేస్ కావచ్చు.
దూరం.
సరే అందరు కూర్చున్నారు, అమ్మ ముందట కూర్చుంది. అమ్మ బాయ్ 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 బాయ్.
Bye.
సరే సరే బాయ్ అమ్మ. చిట్టి బాయ్ రా. అక్క అక్క
చెప్పి పోవుడే
సకినాలు చేయడానికి ఆ
సరే
అమ్మ ఫోన్ చేస్తుందో లేదో
సంక్రాంతికి
బాయ్ నాన్న, Bye bye.
ఇయ్యాలే చెప్తుంది.
Okay అత్తమ్మ బాయ్.
నెంబర్ అంట కదా, తీసుకోక. ఇగో
మా అత్తమ్మకి నంబర్ ఇస్తున్నారు, మామయ్య నంబర్ ఇచ్చే, తొందరగా ఇచ్చే నాన్న. నీ నెంబర్ రాసేసినావా? నీలాగా ఉండాలి. సరే మామయ్య నెంబర్ ఇచ్చిండు కానీ సరే. బాయ్ జరుగురా కుట్టు. ఓకే బాయ్ నాన్న, బాయ్ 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 బాయ్.
హాలిడేస్ ఇంట్లోనే బోర్ కొడుతుంది.
ఇప్పటికి వన్ వీక్ దాటి నేను పోవాలి.
వన్ వీక్
ఎప్పుడు పోయినా వెనస్డే వచ్చిన వెనస్డే దాటి వన్ వీక్ అయిపోయింది.
బాబాయ్ పోడా? బాబాయ్ పోడా? బాబా
ఇంకా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయినారు, అందరు వెళ్ళిపోయారు.
బాబాయ్ ఒక్కడే ఇచ్చున్నాడు కదా చాలు.
ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయారు, అమ్మ వాళ్ళందరూ.
బాబాయ్ ఇస్తున్నాడు అదే చాలు.
ఇల్లంతా ఖాళీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడు అందరు
సంక్రాంతికి సకినాలు చేయడానికి అమ్మమ్మ రమ్మంటుంది.
సరే సరే. ఇంకా అమ్మ వాళ్ళు అయితే అందరు వెళ్ళిపోయారు, ఇల్లంతా ఒకటేసారి ఖాళీ అయిపోయింది చూడండి.
బాబాయ్ ఉన్నాడు, బాబాయ్ ఒక్కడు ఉన్నాడు కానీ.
ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, ఇంకా చెల్లె వాళ్ళందరూ మళ్ళీ ఎప్పుడు వస్తారో ఇక తెలియదు. ఇక ఇదే అనమాట బ్లాగ్ అయితే. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. కుట్టి బాయ్ చెప్పండి అని బంటి బాయ్ చెప్పునానా?
బాయ్.
బంటి జస్ట్ ఇప్పుడే లేచిండు, లేచి చూస్తున్నాడు. కుట్టి బాయ్ చెప్పు నాన్న.
బాయ్.